Hi hello, welcome to our channel. ఈరోజు నేను మీకు బంగాళదుంప వెల్లుల్లి కారం ఫ్రై చూపించడానికి వచ్చేసానండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్రీ తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు పొట్టు వలిచి కట్ చేసి పెట్టుకుందాం. తాలింపు కోసం ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కారం ప్రిపరేషన్ కోసం మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్స్ కారం, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తాలింపులు ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేయించుకున్నాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. వేగినాక కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక మిక్సీ పట్టుకున్న కారం వేసి వేయించుకోవాలి. కొత్తిమీర చల్లేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.